Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, please subscribe to our channel. అదేవిధంగా మీకు కనుక ఈ వీడియో నచ్చిందనుకో ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా వ్లాగ్ వచ్చేసరికి ఏంటంటే సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఫ్రైడే రోజు అంటే హోలీ రోజు నైట్ మేము మూవీకి వెళ్ళామండి. అంటే సెవెన్ థర్టీ షోకి బుక్ చేశారనమాట. కానీ ఆ రో అప్పుడు ఏంటంటే షో స్టార్ట్ అవ్వడమే ఎయిట్ అయింది. అయిపోయేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా అదంతా చూసుకొని మూవీ చూసుకొని డిన్నర్ చేసి ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఇంకా అందుకోసమే లేటుగా పడుకోవడం వల్ల ఏమో తెలియదు లేక నైట్ సరిగ్గా నిద్ర పట్టలేదు. ఇంకా మార్నింగ్ కూడా లేటుగానే లేచాము. ఇంకా సర్వెంట్ వచ్చేసి తన పనులు అయితే తను చేసి వెళ్ళిపోయింది. ఇంకా నేను కూడా త్వరగా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే పూజ చేసుకున్నాను. పూజ చేసుకున్న తర్వాత ఏంటంటే ఇక్కడ దోశలు వేస్తున్నాను అనమాట. ఎవరికి అంటే ఈ దోశలు మా పెద్ద పాపకి ఉన్న మా హస్బెండ్కి అనమాట. యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు పీటీఎం ఉందన్నమాట పిల్లలకి, లాస్ట్ పీటీఎం అనమాట స్కూల్లో. ఇంకా దానికైతే కంపల్సరీ వెళ్ళాల్సిందే. దట్టు వాళ్ళు ఏంటంటే మార్నింగ్ నైన్ థర్టీకే ఇచ్చారనమాట టైం స్లాట్. ఇద్దరికి ఒకటే టైం స్లాట్ అనమాట. యాక్చువల్గా ఏంటంటే మా చిన్న పాప నిన్న హోలీకి ఆడేసరికి కింద పడిపోయిందండి. తను కొంచెం దెబ్బ తగిలిందనమాట. ఇంకా తనైతే నిద్ర లెగలేదు. ఇంకా అందుకోసమే మా పెద్ద పాప ఉన్న మా హస్బెండ్ మాత్రమే వెళ్ళారనమాట పీటీఎంకి. ఇంకా అదేమో నిద్రపోతుంది. ఇంకా నేను వచ్చేసి ఏంటంటే ఇదిగోండి దొండకాయలు తీసుకొచ్చారనమాట మార్నింగే మా హస్బెండ్ ఫ్రెష్గా ఉన్నాయి అనేసి. ఇంకా అందుకోసమే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి లంచ్కి. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే టమాటా పప్పు అనమాట. పప్పు ఒక రెండు కప్పుల పప్పు ముందే కడిగి నానబెట్టుకున్నాను. ఇంకా దాంట్లో ఒక రెండు టమాటాలు, చింతపండు, పచ్చిమిర్చి, నెక్స్ట్ ఏంటంటే కారము, ఉప్పు అన్నీ వేసేసి కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇదిగోండి చిన్నది కూడా లేచింది అంతలో. ఇంకా తనకు కూడా తలస్నానం అయితే పోసేసాను. ఇప్పుడు కొంచెం పర్లేదనమాట. కొంచెం చేతికే దెబ్బ ఎక్కువ తగిలింది. ఇంక ఇదిగోండి దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి పప్పు కూడా కుక్ అయిపోయింది. ఇంకా దీన్ని కొంచెం మెదిపేసి ఇంకా పోపు పెట్టుకోవాలి. ఇంకా రైస్ కూడా పెట్టేశానండి. ఇంకా వంట అయితే అయిపోయింది. కొంచెం ఫాస్ట్గానే చేసేసాను. మా హస్బెండ్ కూడా లేరు కానీ ఇంకా కొంచెం ఫాస్ట్గానే చేసేసాను. ఇంకా పాపడాలు కూడా వేయించేసాను అనమాట. ఇంకా అంతలో ఇగో ఇదిగోండి మా హస్బెండ్ మా పెద్ద పాప అయితే వచ్చేసిందనమాట. ఇదిగోండి
అగో ఆడనే ఉంది.
ఇది అది నాది.
వాళ్ళకి లాస్ట్ పీటీఎం అయ్యేసరికి క్లాస్ ఫోటో ఇచ్చారు. అదేవిధంగా వాళ్ళ ఎగ్జామ్ పేపర్స్ రాసిన పేపర్స్ ఉన్నాయి కదా,
ఈ అమ్మాయా హర్షిత?
గైస్, మేము
వాటితో సహా మొత్తం హ్యాండ్ ఓవర్ చేసేసారండి.
ఏమి ఇంకా చిన్నదాని పేపర్స్?
ఇవి నావి. హర్షిక ఇక్కడ ఫస్ట్ శ్వేత మ్యామ్ దగ్గరికి వెళ్ళాం. Where is Harshika? Um, she got hurt. She fell yesterday by playing only. Oh my God, how is she doing now?
అయ్యో.
She's okay.
ఇంకా నేను వెళ్ళలేదు కాబట్టి ఇంకా ఇద్దరి పేపర్స్ అయితే చూస్తున్నాను అనమాట. ఎక్కువ కొంచెం ఏంటంటే సోషల్లో కొంచెం తక్కువ మార్కులు వచ్చినాయి అనమాట ఇద్దరికి. ఇంకా నెక్స్ట్ ఇయర్ అది రిపీట్ అవ్వకుండా చూడాలన్నమాట. కొంచెం సోషల్ స్టడీ పైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇంకా నెక్స్ట్ అయితే యాక్చువల్గా ఏంటంటే లంచ్ చేసేసి ఇంకా పడుకుండిపోయామండి. లంచ్ వీడియో తీయడం కుదరలేదు. ఎందుకంటే ఆ టైంలో మా ఇంట్లోకి కొంచెం మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వచ్చారు సడన్గా. ఇంకా అందుకోసమే వీడియో తీయడం కుదరలేదు. ఇంకా తినేసి అందరం అయితే పడుకున్నామండి. పడుకొని ఇంకా లేచేసి ఇక్కడ ఏంటంటే కాఫీ తాగుతున్నాను అనమాట. ఇల్లు ఊడ్చేసి ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను. ఇదిగోండి మా హస్బెండ్ చేసి ఇచ్చారనమాట, కొంచెం స్ట్రాంగ్గా. ఇంకా బ్రష్ చేసేసుకొని కొన్ని వాటర్ తాగేసి ఇంకా కాఫీ అయితే తాగేస్తున్నాను. ఇంకా కాఫీ తాగిన తర్వాత ఏంటంటే యాక్చువల్గా టూ వీక్స్ అయింది టెంపుల్కి వెళ్ళక. సాటర్డే రోజు మేము యాక్చువల్గా ఏంటంటే ఎవ్రీ సాటర్డే కంపల్సరీ టెంపుల్కి వెళ్తాము. ఇంకా లాస్ట్ వీక్ ఏమో వెళ్ళకూడదు, ఆ ముందు వీక్ ఏమో ఇంట్లో ఏదో క్లీనింగ్ ఏదో సంథింగ్ ఏదో పని ఉన్నట్టుంది. దట్టు పిల్లలకి ఎగ్జామ్స్ కూడా జరిగాయి కాబట్టి ఇంకా బిజీ ఉండేసరికి టెంపుల్కి అయితే వెళ్ళలేదు. అంటే అందరం కలిసి వెళ్ళలేదు, మా హస్బెండ్ ఒక్కరు మాత్రం వెళ్ళేసి వచ్చారు. ఇంకా మేము రెడీ అవుతుంటే ఇంకా మా హస్బెండ్ ఏమో పూజ చేసి ఆయన డైలీ భగవద్గీత చదువుకుంటారంటే ఇంకా అదే చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఇక్కడ రెడీ అవుతున్నాను. ఇంక నేనేం లేదండి, జస్ట్ లోషన్ పౌడర్ అది మాత్రం, నేనేం క్రీములు అది ఇది ఏం రాయను అనమాట. లోషన్ పౌడర్ రాసేసి కొంచెం లిప్ బామ్ అయితే పెట్టేసుకుంటాను. ఇంకా నేను పిల్లలు అందరు రెడీ అవుతూ ఉంటే ఇంకా మా హస్బెండ్ పూజ కూడా చేసేసారు. పూజ చేసిన తర్వాత ఇంకా నేను ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఆ రోజు బుక్ చదవలేదండి, అందుకోసమే కొద్దిసేపు బుక్ అయితే చదివాను. ఇంకా చదివేసిన తర్వాత ఇంకా టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. ఈ టెంపుల్ మా ఇంటి దగ్గర నుంచి ఒక ఫైవ్ మినిట్స్ దూరంలోనే ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట టెంపుల్. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ గణపతి అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏంటంటే సూర్య భగవానుడు. ఇంకా ఒకరి తర్వాత ఒకరు అంటే చుట్టూ గుడి చుట్టూ తిరుగుకుంటూ వస్తున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అమ్మవారు అనమాట. ఆ రోజు ఎందుకో తెలియదులే కానీ అమ్మవారిని చాలా అంటే చాలా బాగా అలంకరించారండి. అసలు ఇక్కడ చాలా బాగా బాగుంటారు రాజరాజేశ్వరి అమ్మవారు అనమాట. ఇదిగో చూసారు కదా, బాగా అలంకరించారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అమ్మవారికి ఆపోజిట్లోనే ఇదిగోండి శివుడు అనమాట. ఇంక ఇక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి అర్చన టికెట్ తీసుకొని ఇంక ఇక్కడ కూడా అర్చన అయితే చేయించుకున్నామండి. ఇక్కడ అర్చన అయిపోయింది అనమాట. ఇంకా అర్చన అయిపోయిన తర్వాత నెక్స్ట్ అక్కడ హనుమాన్ కూడా ఉంటారనమాట. ఇదిగోండి బ్యాక్ సైడ్ కనబడతారు మీకు. అక్కడ హనుమాన్ దగ్గర కూడా వెళ్ళేసి వచ్చాము. వచ్చేసిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్తే ప్రసాదాలు మెయిన్ కాబట్టి ఇంకా కూర్చొని ప్రసాదాలు అయితే తింటున్నాము.
ఒక తీసుకొని మీ మమ్మీని రానన్నా, మమ్మీ పెడుతున్నా బాగుంది. డాడీ పెట్టు.
కొంచెం ఇక పడుకొని లేచి ఫ్రెష్ అప్ అయ్యి అలా బయటికి దట్టు టెంపుల్కి వెళ్ళి వచ్చేసరికి ఇంకా మైండ్ అంతా పీస్ఫుల్గా అనిపించిందండి.
Daddy dad dad
మెంటల్గా ఫిజికల్గా చాలా మంచిగా అనిపించింది అనమాట.
పైకి లేకు.
ఎంతైనా పాజిటివ్ వైబ్ ఉంటుంది కాబట్టి ఇంకా చాలా అంటే చాలా మంచిగా అనిపించింది.
I'm not in my usual dress, right?
ఇంకా Next temple నుంచి వచ్చేసి ఇక్కడ రైతు బండికి వచ్చామన్నమాట. ఇది ఏంటంటే daily evening four to nine or ten వరకు ఉంటుంది అనమాట ఇది. ఇంకా ఇక్కడ ఫ్రెష్ ఫ్రెష్ వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఉంటాయండి. కొంచెం రేట్ ఎక్కువ ఉన్నాయిలే కానీ కానీ క్వాలిటీ మాత్రమే చాలా బాగుందన్నమాట. ఇంకా అక్కడికి వచ్చేసి ఇంట్లోకి కావాల్సిన ఫ్రూట్స్ వెజిటబుల్స్ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా కొంచెం ఫ్రూట్స్ వెజిటబుల్స్ ఎక్కువనే తీసుకున్నాము, ఎందుకంటే నెక్స్ట్ డే అంటే సండే రోజు మేము యాక్చువల్గా వరంగల్ వెళ్తున్నాం అనమాట. ఇంకా వరంగల్కి కొన్ని వెజిటబుల్స్ తీసుకెళ్లాల్సి వచ్చింది. ఇంకా అందుకోసమే ఆ వెజిటబుల్స్ కూడా తీసుకొని ఏవి ఫ్రెష్గా ఉన్నాయో అవి వరకు తీసుకున్నాం అన్నమాట. ఇంకా తీసుకొని ఇంటికైతే వచ్చేసామండి.
ఇంటికి వచ్చేసి ఇంకా అందరం మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి డ్రెస్ చేంజ్ చేసేసుకొని నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే నేను టమాటా చట్నీ చేస్తున్నాను. ఎందుకంటే దోశ బ్యాటర్ ఉంది కదా, మార్నింగ్ది దోశ బ్యాటర్ ఉందన్నమాట. ఇంకా దోశలు పోసుకొని తిందాం అనుకుంటున్నాము. ఇంకా అందుకోసమే టమాటా చట్నీ, that morning పప్పు కూడా ఉంది, టమాటా పప్పు. ఇంకా రెండు వేసేసుకొని దోశలు అయితే తిందాం అనుకుంటున్నాము. ఇంకా నేను ఏంటంటే ఇవి చిల్లీస్ తీసుకొచ్చాను అనమాట. ఇంకా అందుకోసమే నేను మా హస్బెండ్ వాటి తొడమలు తీసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇదిగోండి ఇవేంటంటే చిన్న చిన్న ఊతప్పల్లాగా పోసాను ఒక నాలుగు. నెక్స్ట్ దోశలు కూడా పోసేసుకొని ఇంకా డిన్నర్ అయితే చేసేసాము. డిన్నర్ చేసేసిన తర్వాత ఇదిగోండి గ్యాస్ పై మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా క్లీన్ చేసేసుకొని నెక్స్ట్ గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను కంపల్సరీ. ఇంకా వంట నెక్స్ట్ ఏమి ఉండదు అనుకుంటే క్లోజ్ చేసేసుకొని ఇంకా మార్నింగ్ పప్పు కూడా కొంచెం మిగిలింది, ఇంకా పప్పునైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా అన్ని గిన్నెలన్నీ సర్దేసి అక్కడ పెట్టేస్తున్నాను. ఇక బట్టలు కొన్ని బట్టలు ఉంటే ఆ టైంలో మిషన్ వేసానండి. మేము డిన్నర్ చేసేలోపు స్నానాలు చేసిన తర్వాత ఇంకా బట్టలు ఉన్నాయి కదా, ఎందుకంటే చెప్పాను కదా సండే రోజు వరంగల్ వెళ్తున్నాము అని, అందుకోసమే కొన్ని బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా కొన్ని ఏమో ఆరేసి ఉతికేసి ఆరేసానండి. ఆరేసిన తర్వాత ఇదిగోండి హ్యాంగర్ పైన బట్టలు ఉన్నాయి కదా, ఇంకా అవి కూడా తీసేసి ఇక టీవీ చూసుకుంటూ అయితే మర్చిపోయి ఏం చూస్తున్నాను, ఇస్మార్ట్ జోడి చూస్తున్నట్టున్నాము సాటర్డే రోజు ఆ రోజు. ఇంకా అది చూసుకుంటూ మడత పెట్టేశాను అనమాట. ఈ విధంగా మా సాటర్డే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మేము మా డేని ఎలా స్పెండ్ చేసాము ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకున్నానండి. మీకు అనేది మీకు ఈ వ్లాగ్ నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సండే రోజైతే మార్నింగ్ మార్నింగే లెగాలన్నమాట. Early morning five o'clock or four థర్టీకి లేచి రెడీ అయ్యి ఇంకా నేను పిల్లలు అందరు రెడీ అయ్యి అయితే ఫాస్ట్గా అయితే వెళ్ళాలన్నమాట. వరంగల్ వెళ్ళేసి అక్కడ మేము ఏమేం చేసాము ఏంటి అనేది నెక్స్ట్ వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Take care. Bye bye.